హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో బాణాసురుడు శివునికి నృత్యోత్సవం జరిపిస్తున్నాడు. అదే ఇవాళ కంటిన్యూ చేద్దామండి. బాణప్రయోగంలో విధిగా పాటించవలసిన ప్రసూర్జనము అంటే వింటిని సరిచూచుకొనుట, ఆదానము అంటే తూణీరం నుండి బాణాన్ని గ్రహించుట, సంధానము బాణాన్ని సంధించుట, మోక్షము విడిచిపెట్టుట. ఈ నాలుగు ధనుష్కరణాలను అభినయించి బాణుడు శంభుని సంతుష్టాంతరంగుణ్ణి చేశాడు. ఉత్తమ, మధ్యమ, అధమ ప్రకృతులకు ఉచితమైన గతి విశేషాలను చూపి శంభుని ఆరాధించాడు. గతిభేదాలను అనగా రసగతులను, దేశానుసార గతులను ప్రదర్శించాడు. పెక్కు చందోరీతులలో గీతాలను, ధ్రువులను అంటే దరువులను పెక్కు రాగాలలో అనేక తాళలయ విన్యాసాలతో ఆడి పాడి నృత్యగాన తాళప్రియుడైన కాలకంఠుని మెప్పించాడు. చతుర్విధ వాద్యాలను అనగా తతం తంత్రీగతమైన వీణాదులను, అవనర్ధం అంటే చర్మంతో మూసి ఉంచబడిన మృదంగ, కంజీర ఇత్యాది చర్మవాద్యాలను, ఘనం అంటే కంచు తాళాలను, సుశిరం గాలితో పూరించే వేణువు ఇత్యాది వాయిద్యాలను వివిధ రాగతాళగతులతో వాయించి శంకరుని అర్చించాడు. బాణుడు తన దేహాన్ని విస్మరించి పెక్కు భంగులలో చేసిన నృత్య నృత్య నాట్య విన్యాసాలకు రక్తధారలతో నేల పంకిలమైంది. అతని శరీరం నుండి పుట్టిన తాపానికి వియత్తలం వేడెక్కగా వియచ్చరులు విస్మయాన్ని పొందారు. మునుపెన్నడూ ఎవ్వరూ చేయని పరమాద్భుతమైన నృత్య తపస్సుకు నృత్య గీతప్రియుడైన హరుడు పరమానందాన్ని పొంది బాణుని ముందు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమనగా బాణుడు ఇలా ప్రార్థించాడు. శంకర, నాశనం లేని గణాధ్యక్ష స్థానాన్ని నాకు కల్పించు. సాలోక్య ప్రాప్తి కలుగుగాక. విష్ణువు యందు వైరము లేకుండుగాక. ఈ రాక్షస జన్మ నాకు తిరిగి లేకపోవుగాక. ఉషాకుమారుడైన వజ్రుడు ఈ శోణపురానికి రాజగుగాక. శివభక్తులతో ప్రీతి భూతదయ నేను కలిగి ఉండునుగాక. నీ యందు నిర్వికారమైన భక్తిని కలిగి ఎందునుగాక. ఇలా ప్రార్థించి ఇంకా ఇలా స్తుతించాడు. ఓ దేవదేవ, మహాదేవ, శరణాగత వత్సల, మహేశ్వర, దీనబంధు, దయానిధి, నీకు నమస్కారము. ఓ దయాసముద్ర శంకర, నీవు నాయందు గొప్ప దయను చూపితివి. ఓ ప్రభు, నీవు ప్రసన్నుడవై నా గర్వమునంతయు అడంచితివి. పరమాత్మ, సర్వవ్యాపి, సర్వేశ్వరుడు, బ్రహ్మాండములే దేహముగా గలవాడు, భయంకరుడగు ఈశ్వరుడు, విరాట్ స్వరూపమునందు అనుగతమైన సర్వజగత్తు గలవాడు అగు పరబ్రహ్మ నీవే. ఆకాశము నీ నాభి, అగ్ని నోరు, జలము రేతస్సు, దిక్కులు చెవులు, స్వర్గలోకము శిరస్సు, భూమి నీ పాదము. ఓ ప్రభు, చంద్రుడు నీ మనస్సు, సూర్యుడు నీ కన్ను, సముద్రము నీ జఠరము, ఇంద్రుడు నీ భుజము, నీ బుద్ధి బ్రహ్మ, ప్రజాపతి విసర్గము, విసర్గముగా వివిధ రూపాలలోనున్న సృష్టి ధర్మము నీ హృదయము, వృక్షలతాదులు నీ రోమములు. ఓ నాద, మేఘములు నీ కేశములు, మూడు గణములు నీ కన్నులు, సర్వస్వరూపుడవగు పరమేశ్వరుడవు నీవే. బ్రాహ్మణుడు నీ ముఖమనియు, బాహువులు క్షత్రియుడనియు, వైశ్యుడు ఊరువులనియు, శూద్రుడు పాదమనియు చెప్పెదరు. ఓ మహేశ్వర, సర్వజీవులచే సర్వకాలములయందు ఉపాసించదగిన వాడవు నీవే. మానవుడు నిన్ను సేవించి నిశ్చయముగా శ్రేష్టమగు ముక్తిని పొందును. ఆత్మరూపుడవు, ప్రియుడు, ఈశ్వరుడు అగు నిన్ను ఏ మానవుడైతే విరుద్ధములగు ఇంద్రియ భోగముల కొరకై విడనాడునో వాడు అమృతమును పరిత్యజించి విషమును భక్షించుచున్నాడు. ప్రియుడు, ఈశ్వరుడు, శంకరుడు అగు నిన్ను విష్ణువు, బ్రహ్మదేవతలు మరియు పరిశుద్ధమగు అంతఃకరణములు గల మునులు సర్వవిధములుగా శరణు పొంది ఉన్నారు. బాణుడిలా స్తుతించి పులకిత శరీరుడై పునః పునః ప్రణామాలను చేశాడు. నీ కోరికలన్నీ నెరవేరుగాక అని అనుగ్రహంతో పలికి అంతర్ధానమయ్యాడు శంభుడు. బాణుడు మహాకాల పర్యంతము చిరంజీవి అయి మహదానందాన్ని పొంది వర్ధిల్లాడు. నేటికి హిమాలయ గిరిశిఖరమందున్న కేదారమనే పవిత్ర భూమి చెంత శోణనగరము, బాణుని కోట, ఉషా కళ్యాణ మంటపము తదితర చిహ్నములన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కేదారమనే శబ్దానికి స్వర్గానికి ద్వారము అని అర్థం. కృతయుగంలో వైరాగ్యపీఠం అనే పేరుతో ఒక శైవపీఠం అక్కడుండేది. అదే పీఠం బాణుని కాలంలో ఉషామఠంగా వాసికెక్కింది. ఆ పీఠాధిపతి అయిన జగద్గురు ఆనందలింగ జంగము భగవత్పాదుల సన్నిధి యందు ఉషాదేవి అన్ని విద్యలను నేర్చింది. ఆ పీఠానికి అనేక ధనకనక వస్తు వాహనాలను సమర్పించింది. అప్పటి నుండి ఆ పీఠం ఉషామఠం లేక ఉకీమఠంగా ప్రఖ్యాతమైంది. శంకరుడు పార్వతితో కూడి శోణనగరంలో ఉన్న కాలంలో ఉషాదేవి పార్వతి వద్ద నర్తన విద్యను నేర్చుకుంది. సౌరాష్ట్ర దేశంలో అంటే ద్వారకలో ప్రచారం చేసింది. నాట్యశాస్త్రాన్ని ప్రవర్తింపచేసిన వారిలో ఉషా ప్రసిద్ధురాలు. ఇంతటితో బాణాసుర వృత్తాంతం అయిపోయిందండి. రేపు గజాసుర సంహారంతో స్టార్ట్ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు చూస్తారు, వింటారు, చదవడానికి ఇంట్రెస్ట్ ఉండి చదివే టైం లేని వాళ్ళకి ఇలాంటి వీడియోస్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఈ ఛానల్ గురించి తెలియని వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.